కేసీఆర్ భద్రత కుదింపు. 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న నాయకుడికి కేవలం why category భద్రత. కేటీఆర్, హరీష్ రావు మాజీ మంత్రులకు 2+2 మాజీ ఎమ్మెల్యేల నుంచి గన్మెన్లు వాపస్. భద్రత ముప్పు లేదని పోలీస్ శాఖ అంచనా అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తుంది. మొత్తానికి కేసీఆర్ భద్రత కూడా కుదించిల్లట. 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న నాయకుడికి కేవలం why category భద్రత మాత్రమే కల్పించిండ్లు. ఇక దాంతో పాటు మాజీ మంత్రులుగా పనిచేస్తున్న హరీష్ రావు, కేటీఆర్ కు 2+2 అంటే తెలంగాణలో మంత్రులు, ఎమ్మెల్యేలకు సంబంధించి ఎక్కడా కూడా వాళ్ళకి ఎలాంటి ముప్పు లేదని పూర్తి స్థాయిలో తెలుసుకున్న తర్వాతనే, పోలీసులు అంచనాకు వచ్చిన తర్వాతనే భద్రత అనేది వాపస్ తీసుకున్నారు అనేది మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక మధుర మసీదుపై సర్వే, షాహీ దర్గా పైన అలహాబాద్ హైకోర్టు కీలక తీర్పు. శ్రీకృష్ణ జన్మస్థలంలో మందిర మసీద్ వివాదం, మసీద్ కింద మందిరం ఉందంటున్న పిటిషన్లు, పలు పిటిషన్లు కలిపి విచారించిన న్యాయస్థానం తన పర్యవేక్షణలోనే అధ్యయనానికి high court okay. Advocate commissioner నియామకానికి అనుమతి, సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామన్న మసీద్ కమిటీ అంటూ కూడా ఆ ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి మధుర మసీదుపై సర్వే అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించి ఆ మసీదులో శ్రీకృష్ణునికి సంబంధించిన జన్మస్థానంలోనే మందిర మసీదు అయితే మసీదు కింద మందిరం ఉన్నట్లుగా కూడా ఆ పిటిషనర్లు అయితే పేర్కొన్న పరిస్థితి. దానికి సంబంధించి ఏం జరగబోతుంది అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇంకేమున్నది? ఇక సాగర్ ఆయకట్టుకు క్రాఫ్ హాలిడే అంటూ కూడా మరో అంశాన్ని చూడొచ్చు. సాగర్ నుంచి నీటి విడుదలపై చేతులెత్తేసిన నీటిపారుదల శాఖ. యాసంగిలో ఒక్క ఎకరాకు కూడా నీరు ఇవ్వలేమంటూ అధికారులు. గత యాసంగి కంటే ఈసారి రాష్ట్రంలో తగ్గనున్న సాగు విస్తీర్ణ. వివిధ ప్రాజెక్టుల కింద 28.95 లక్షల ఎకరాలకే సాగునీరు. ఎస్ఆర్ఎస్పి స్టేజ్ 1, స్టేజ్ 2 కింద 11.55 లక్షల ఎకరాలకు అంటూ కూడా ఆ ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంది అంటే క్రాఫ్ హాలిడే ప్రకటించే దిశగా ఉందట. సాగర్ నుంచి నీటి విడుదలపై చేతులెత్తేసిందట నీటిపారుదల శాఖ. యాసంగిలో ఒకే ఎకరాకు కూడా నీరు ఇవ్వలేమంటూ కూడా అధికారులు చెప్పిర్రు అంటూ కూడా ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా కూడా మారింది. దీనికి సంబంధించిన ప్రధాన అంశాన్ని కూడా మనం చూసాం. ప్రస్తుతం మరి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంటే ప్రాజెక్టులు కట్టాం, ప్రతి ఎకరాకి నీళ్లు అందిస్తున్నామనే ఒక వాదన బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లినప్పటికీ కూడా ప్రజలు ఎక్కడా నమ్మలేదు. కానీ వాస్తవ కోణం ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత క్రాఫ్ హాలిడే ప్రకటించే స్థితికి వచ్చింది అంటే ఇక మీరే ఆలోచించుకోండి తెలంగాణ ప్రజలారా అంటూ కూడా నేనైతే చెప్పే ప్రయత్నం చేస్తాను.